మార్ట్స్ ఇప్పుడు ఇచ్చినవి ఇప్పుడు మీకు చెప్పినట్టుగా రాత్రి వీడియోలు పంపించాను కదా. ఒడిస్సాలో గంజాం డిస్ట్రిక్ట్ సుర్ల జంక్షన్లో ఒక మాట ఇచ్చాం. నెక్స్ట్ మన పార్వతీపురం ఒక మాట ఇచ్చాం. ఆల్రెడీ ఫైనల్ అయిపోయిందనమాట. ఇంక తర్వాత వరంగల్లో ఒక మాట ఇచ్చాం. నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనూ ఒక మాట ఇచ్చాను. అంటే ఆ సెంటర్ కూడా మళ్ళీ మీకు ఇస్తాను. ఆ సెంటర్ అనేది లొకేషన్తో ఇస్తాను. అక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు. అంటే ఇప్పుడు ఇచ్చేసినవి అనమాట. ఇవి కొన్ని అడ్వాన్స్ వచ్చాయి, కొన్ని ఇంకా వస్తున్నాయి. ఈ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇవి ఇప్పుడు ఇచ్చిన నేను చెప్పినవన్నీ ఫిఫ్టీ థౌజండ్ మార్ట్స్ అనమాట. ఇవన్నీ ఇవన్నీ ఫిఫ్టీ థౌజండ్ మార్ట్స్. ఇందాక నేను చెప్పింది జిల్లా గోడౌన్స్ ఇచ్చాను. ఇప్పుడు పదిహేడు గో మార్ట్స్ నిన్న ఇచ్చాను, ఇప్పుడు మళ్ళీ ఇవాళ వస్తున్నాయి అనమాట. అలాగే కర్ణాటక ఒక మాట ఇచ్చాను, బళ్ళారికి కర్ణాటక ఒక మాట ఇచ్చాను. ఇది ఈ రెండు రోజుల్లోనూ అద్భుతంగా ఇది జరిగింది. వాళ్ళకి ఇప్పుడు నేను గ్రోసరీ పంపించేస్తున్నాను. వంద ఐటమ్స్ పంపిస్తున్నాను. పాతిక వేలతో మాట తీసుకున్న వాళ్ళకి యాభై ఐటమ్స్, వంద యాభై వేలు మాట తీసుకున్న వాళ్ళకి వంద ఐటమ్స్ పంపిస్తున్నాను. లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి ఇదే ఎక్కువ పంపిస్తాను. మనం సుమారుగా ఇప్పటికి నేను కలెక్ట్ చేసింది, రెడీ చేసింది ఐదు వందల రకాల వస్తువులు అనమాట ఈ మార్ట్స్లోకి. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చిందల్లా అలా మీకు ఇచ్చేస్తుంటాను. ఇప్పుడు మన అన్ని kibho ప్యాక్స్ క్యూలైఫ్ ప్యాక్సే కాబట్టి దానికి అనుకూలమైనవన్నీ ఇస్తున్నాను. క్యూ లైఫ్ ప్యాక్ కావాల్సిన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. kibho ప్యాక్ కావాల్సిన వాళ్ళు ఇప్పుడు నేను ఎక్కడైతే సెంట్రల్ మీకు ఇస్తానో మీకు పన్నెండు తారీఖు కల్లా చాలా ఎక్కువ వస్తాయి. ఆ సెంట్రల్ దగ్గరికి వెళ్ళిపోయి మీరు నేను చెప్పినట్టుగా ఆ ప్యాక్ని మీరు తీసుకెళ్ళిపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు అక్కడ ఇచ్చేస్తారు. మీ అకౌంట్కి కూడా ఏడు వందల రూపాయలు వస్తుంది. మూడు వందల కాయిన్స్ తీసుకుంటారు. మూడు వేల రూపాయలు ప్యాక్, అది రెండు వేల రూపాయలు క్యాష్ ఇవ్వాలి. ఆ తర్వాత నుంచి మీకు ఏది కొనుక్కున్నా ఏది కొనుక్కున్నా మీరు ఏది తీసుకున్నా సరే మంచి డిస్కౌంట్కి బార్గెనింగ్ అంటే బేరం ఆడి తీసుకోవచ్చు. ఆ బేరం ఆడగలరు, మీకు ఎలాగ ఆడాలో కూడా మీకు ఇస్తాను. అద్భుతంగా మీకు బాగుంటుంది. ఎవ్వరు ఎక్కడ కొనుక్కున్నా కొనుక్కున్న దగ్గర నుంచి ఇరవై ఐదు లెవెల్స్ మీకు ఇన్కమ్ పరిగెడుతుంది.
గలగలలాడుతూ పరిగెడుతుంది. నేను చెప్పినట్టుగా one lakh per day income definitely మీరు తీసుకోవాల్సిందే, తీసుకోవాల్సిందే కష్టపడినాడు. అంత అద్భుతంగా డిజైన్ చేస్తాను. ఓకే, ఆ గొడౌన్స్ కూడా ప్రస్తుతానికి మొదట పది గొడౌన్స్ మాత్రమే మనం ఐదు లక్షలకి గొడౌన్ ఇస్తున్నాం. ఐదు లక్షల సరుకు ఇచ్చేస్తాం. ఆ జిల్లాలో ఎవరు మాట పెట్టినా వాళ్ళకి మీరు సరుకు ఇస్తే సరిపోద్ది. మీరు లూజ్ అమ్మడానికి లేదు, వాళ్ళు మాత్రమే అమ్మాల. ఈ ఐదు లక్షల సరుకులో మీకు ఎంత సరుకు అయిపోయిందో అంత సరుకు మళ్ళీ నేను పంపిస్తాను. ఇంక మీరు మళ్ళీ పెట్టవసరం లేదు, ఒక్కసారే పెడతారు, మళ్ళీ మళ్ళీ పెట్టాల్సిన లేదు. అలాగే మీరు బాగా సర్వీస్ ఇవ్వండి, మీ ఐదు లక్షలు కూడా మీకు వెనక్కి వచ్చేస్తాయి. ఇవి పదే ఇస్తున్నాను, మన ఇండియాలో పదే ఇస్తున్నాను. తర్వాత ఇవన్నీ కూడా పదిహేను లక్షలు. ఆ పదిహేను లక్షలు తోటే అది మాట ఇవ్వాలి, ఎందుకంటే ఐదు లక్షలు సరిపోవు కాబట్టి మీరు ఇప్పుడు వచ్చింది పదే ఇస్తున్నాను. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలా, ఇప్పటి వరకు నాలుగు జిల్లాలకు ఇచ్చాం. ఆ జిల్లాలు కూడా మీకు ఇప్పుడు చెప్తాను. అనకాపల్లి ఇచ్చాం, సారీ సారీ శ్రీకాకుళం జిల్లా మాట ఇచ్చాను, నైటే ఇచ్చాను. రాత్రి రెండున్నర వరకు మనం మార్కెట్ చేస్తున్నాను, నేను మెలుకుతూ ఉన్నాను. అలా వస్తూనే ఉన్నాయి, చిన్న చిన్నవి వస్తున్నాయి, పాతిక వేలు యాభై వేలు ఎన్ని వస్తున్నాయి, అవన్నీ ఉంచండి. అలాగా ఇప్పుడు నేను పెద్ద చెప్తున్నాను. వరంగల్ ఇచ్చేసాను, ఇప్పుడే క్యాష్ కూడా అయిపోయింది, వరంగల్ ఇచ్చాను. ఖమ్మం ఇచ్చాను. ఈ రెండు ఇందులో ఖమ్మం ఇచ్చింది క్యూ లైఫ్ నుంచి వచ్చిన వాళ్ళు. అలాగే భద్రాద్రి కొత్తగూడెం ఇచ్చాం, ఇది కూడా క్యూ లైఫ్ నుంచి వచ్చిందే. నెక్స్ట్ రంగారెడ్డి ఇచ్చాను, ఇది కూడా క్యూ లైఫ్ నుంచి వచ్చిందే. అలాగే ఇప్పుడు ఇచ్చింది ఈ నాలుగు ఇచ్చాను, నాలుగు రంగారెడ్డితో ఐదు అయింది, ఈ నాలుగు ఇచ్చేసాం. వైజాగ్ ఎలాగో ఇవ్వడం లేదు, నేను ఇక్కడ మన మెయిన్దా ఉంది కాబట్టి ఇక్కడ ఇది ఎవరికి ఇవ్వటం లేదు, మనమే ఇస్తున్నాం దాన్ని. అంటే ఇప్పుడు మనకి ఐదు అయిపోయి బయటకి ఇచ్చినాయి, ఇంకొక ఐదు ఉన్నాయి. ఈ ఐదు మాత్రమే ఐదు లక్షల రూపాయలు చొప్పున వస్తాయి. ఆ తర్వాత వచ్చిన కూడా మీకు చెప్పేస్తాను ఎక్కడెక్కడ వచ్చింది అనేది, మీకు దాని అడ్రస్లు, అలాగే గూగుల్ లొకేషన్ అన్నీ మీకు ఇచ్చేస్తాను. మనకు ఎవరికైనా సరే మాట కావాలంటే అక్కడి నుంచి తీసుకోవచ్చు అనమాట, మీరు తీసుకొని పట్టుకెళ్ళిపోవచ్చు. అదంతా ఆన్లైన్ ఆపరేషనే కాబట్టి మీకు వచ్చిన ప్రాబ్లం లేదు. నిన్న ఒక్కరోజు ఇచ్చింది చెప్తున్నాను, ఇప్పుడు ఈ రోజు వచ్చినవన్నీ మళ్ళీ నేను చెప్తాను. అయితే పన్నెండో తారీఖుకి మనం ఇది డెలివరీ ఇస్తున్నాం కదా, మెటీరియల్ కొనుక్కోవడానికి ఇచ్చేస్తున్నాం. మీకు ఏ మార్టోడు, ఏ షాపోడు, ఏ మాలోడు, ఏ ఏ సూపర్ మార్కెట్లో ఎక్కడ దొరకలేని ఒక అద్భుతమైన మీకు డిస్కౌంట్కి వస్తుంది అన్నమాట, అద్భుతమైన డిస్కౌంట్కి వస్తుంది మీకు. కాబట్టి ఈ మార్ట్స్ అనేవి ఇప్పుడు వెళ్తున్నాయి. ఇప్పుడు మార్ట్స్ ఎక్కడెక్కడ ఇచ్చానో చెప్తాను. కింగ్స్, ఇప్పుడు నేను పైన పెట్టింది మన కుటుంబంలోకి వచ్చిన ఓ కొత్త కుటుంబానికి సంతోషాన్ని కల్పించేటువంటి ఒక కొత్త సబ్జెక్ట్. మన క్యూ లైఫ్ కుటుంబంలోకి వచ్చినటువంటి ఒక కొత్త ఆప్షన్ ఇది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే మార్ట్స్ రెడీ చేస్తున్నామో ఈ మార్ట్స్లో మళ్ళా ఓ కొత్త వెర్షన్ తీసుకొస్తున్నాం. ఈ వెర్షన్ ఏంటంటే ఈ Q life customer festival bonus. ఇది కొత్తగా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కస్టమరే నాకు దేవుళ్ళు అని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ కింగ్స్, మీరే నా రాజులు అని నేను నమ్మాను ఇంతకుముందు. అందుకోసం ఇంతకుముందు నుంచి మిమ్మల్ని ఆ విధంగానే నేను నమ్మి మిమ్మల్ని అందరినీ పిలుచుకుంటున్నాను, my Kings, నా రాజులు అని. ఇప్పుడు మన కుటుంబంలోకి కొత్త వాళ్ళు వచ్చారు. ఎవరు? కస్టమర్ దేవుళ్ళు వచ్చారు. సో కస్టమర్ దేవుళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ కోసం నేను మనం ఇంకో ఫెసిలిటీ ఇద్దాం మనందరం కలిపి. ఫెసిలిటీ అనేది ఒక అద్భుతమైన ఫెసిలిటీ ఇద్దాం. ఇదేంటంటే మన కుటుంబాల్లో ఒక హిందూ అయితే సంక్రాంతి, ఒక క్రైస్తవ అయితే క్రైస్తవులు అయితే క్రిస్మస్, లేదు ఒక ముస్లిమ్స్ అయితే రంజాన్ పండుగ, మూడు ఉంటాయి. ఈ పండగలకి మనం జనరల్గా ఏం చేస్తామంటే ఆ పండుగకి అవకాశం ఉన్న హ్యాపీ కొనుక్కొని చేసుకుంటారు. కొంతమంది కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి అందరికీ ఎంతో కొంత ఇబ్బంది ఉండొచ్చు, కొంతమందికి హ్యాపీగా ఉండొచ్చు. నేను ఎవరిని మనం ఎవరిని పరిగణలో తీసుకుని ఇంకోలా అనుకోవద్దు. సో మన కస్టమర్స్కి మనం వీటిని ఒకవేళ ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అని పెడుతున్నాను. దీన్ని మనం తీసుకొని ఒక కస్టమర్ ఫెస్టివల్ బోనస్ అని తీసుకొచ్చాం, ఇప్పుడు ఇస్తున్నాం. ఇది అంటే ఇదేంటంటే మనం సంవత్సరం అంతా మనం క్యూ లైఫ్లో మాత్రమే కొనుక్కుంటున్నారనుకో, క్యూ లైఫ్లో దొరికినవన్నీ, క్యూ లైఫ్లో దొరకనివన్నీ బయట కొనుక్కోండి, తప్పులేదు దానికి. క్యూ లైఫ్లో ఉన్ని మాత్రం కొనుక్కుంటున్నారనుకో, ఇక్కడ కొనాలని రూల్ మాత్రం రూల్ కూడా లేదు. ఒకవేళ కొంటున్నారే అనుకోండి, ఇక్కడే మనం ఇచ్చిన డిస్కౌంట్స్కి మనం ఇచ్చిన ఫెసిలిటీస్కి మీకు నచ్చి కొనుక్కుంటున్నారు అనుకోండి కస్టమర్ అనేవాడు, ఆ కస్టమర్కి మనం ఆ ఫెస్టివల్కి మనం ఒక ఫెస్టివల్ బోనస్ కింద ఒకటి ఇద్దామని నిర్ణయించాను. అదేంటంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. యాక్చువల్గా వెయ్యి రూపాయల నుంచి పండగకి వెయ్యి రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు వాళ్ళకి వస్తుంది, వాళ్ళు కొనుక్కున్న దాన్ని బట్టి. దీనికి ఎటువంటి రుసుము మీరు చెల్లించవద్దు. మీరు ఇక్కడే కొనుక్కొని ఇక్కడే చేసినట్టయితే మినిమం పర్చేజ్ ఇంత అని ఉంటుంది, అది చాలా చిన్న అమౌంట్. అలా ఉన్నా సరే మనకి ఆ ఫెస్టివల్కి మీకు వస్తుంది. మన ఇండియాలో మీకు దగ్గరలో ఉన్న మార్ట్లోకి వెళ్ళి ఆ ఫెస్టివల్కి మీ అకౌంట్లకి ఈ ఆప్షన్లో ఫెస్టివల్ బోనస్ మీకు వచ్చింది అనేది మీకు గుర్తింపబడుతుంది. అంటే దాంట్లో మీకు కనబడుతుంది, అది బ్లింకింగ్లో మీకు వస్తుంది. అలా వచ్చిన దాన్ని మీరు పట్టుకెళ్ళి అక్కడ ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ పట్టుకెళ్ళి మీకు నచ్చిన హోమ్ మార్ట్స్లో కానీ ఎక్కడైనా సరే ఆ నెంబరు వచ్చినటువంటి ఆ కూపన్ని మీరు అలా ఆ నెంబర్ని చెప్పేస్తే ఆ నెంబర్ని తీసుకున్న వాళ్ళు ఆ నెంబర్ కింద ఎంత అయితే అమౌంట్ మీకు బోనస్ కింద వచ్చిందో అంత అమౌంట్కి సరిపడగా మీకు గ్రోసరీ ఇస్తారు. మీ దగ్గర ఏ డబ్బులు తీసుకోరు, ఫ్రీగానే మన కస్టమర్కి ఫ్రీగా వస్తుంది, మన కస్టమర్లందరికీ ఫ్రీగా వస్తుంది అది. ఇది దీనికోసం మీరు ఏ డబ్బులు చెల్లించరు, మన దగ్గర మాత్రం కొనుక్కుంటారు. కొనుక్కున్నందుకు మళ్ళీ మీకు డిస్కౌంట్ వస్తుంది. ఇలాగని ఇది మనకి ఇది డబ్బులు కడితే మేము డబ్బులు కట్టాం కాబట్టి మాకు రావాలి అలాంటిది ఏం కాదు. మన కంపెనీ సంతోషం కొలిది ఒక బోనస్ని ఇస్తుంది. వంద రూపాయల నుంచి స్టార్ట్ అవ్వచ్చు ఇది, మీరు కొనిన దాన్ని బట్టి వస్తుంది ఇది. Up to ten thousand rupees వరకు వస్తుంది. ఉదాహరణకి ఎవ్రీ మంత్ మీరు ఒక ఐదు వేలు కొంటున్నారు అనుకోండి, వెయ్యి నుంచి పదివేల రూపాయల వరకు, ఐదు వేల నుంచి పైన కొన్న వాళ్ళందరికీ వస్తుంది. ఇంకా ఎక్కువ రావచ్చు అది. మీరు కొనే ప్రోడక్ట్లు బట్టి, మీరు తీసుకున్న సర్వీసులు బట్టి పెరిగిపోతుంది. దీనికి మీరు ఆయిల్ తీసుకుంటారో, పప్పులు తీసుకుంటారో, మీకు ఏం తీసుకుంటారో మీ పండగను బట్టి, ఆ పండగకి మీకు ఏటి అవసరం, ఆ పండగకి మీకు ఏం అవసరం ఉన్నాయో ఆ దినుసులు మీరు ఆ కూపన్ ఇచ్చేసి, అంటే ఆ నెంబర్ ఇచ్చేసి మీరు అది ఇచ్చేయచ్చు, మీకు వచ్చేస్తుంది అది. మీరు దానికి ఏమీ డబ్బులు చెల్లించవస్తుంది. కాబట్టి ఈ బెనిఫిట్ క్యూ లైఫ్లో ఉన్నటువంటి మన తాలూకా క్యూ లైఫ్ కస్టమర్స్కి మన కంపెనీ ఇస్తుంది, మన కంపెనీ ఇస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా, మంచి ఫెసిలిటీగా నేను భావిస్తున్నాను. Thank you. దీని మీద మీ అభిప్రాయాన్ని నాకు పర్సనల్గా మీరు పంపించవచ్చు. Thank you.